carrot pakodi చేస్తానా, పిల్లలు ఇష్టంగా తింటారు, మీరు కూడా చేయండి. ఒక 2 క్యారెట్లు కుడుకలు గీర దాంతో గీరుకోవాలి. ఇట్లా నేను చూపించినట్టు గీరుకోవాలి. ఒక కప్పు మినపపిండి. మినపపిండితో నేను చేస్తాను అంటే పిల్లలకు బలం. 4 రెమ్మలు కళ్యామాకు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర పన్ను కింద పడి కమ్మగా ఉంటుంది. అంతా కలగలుపుకోవాలి. ఉప్పు, కారం, మంచిగా జీలకర్ర ఇదంతా పిండిలో మంచిగా పట్టుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసి మంచిగా విసుకోవాలి. చూసుకుంటూ పోసుకోవాలి నీళ్ళు. ఎంత మంచిగా విసికితే అంత మంచిగా పొంగుతాయి. ఇక నూనె పెట్టుకుందాం పొయ్యి మీద. తగినంత నూనె పోసుకొని చిన్నగా pakodi వేసుకున్నట్టు వేసుకోవాలి. ఒకసారి మర్రేసుకోవాలి. నూనె బుడగలు పోగానే తీసుకోవాలి కాలినట్టు. తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. carrot pakodi ఇట్నే చేసుకోరి, కమ్మగా ఉంటుంది. ఇట్నే చేసుకోరి carrot pakodi, పిల్లలు ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఉండాలి.